మీది వెయ్యి రూపాయలు అయింది నాన్న, రెండు లివర్లు ఎక్స్ట్రా. గీ డైలాగు ఇప్పుడు మస్తు ఫేమస్ అయింది. యూట్యూబులు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు గిట్ల సోషల్ మీడియాల సాయి కుమార్ అక్క అనే గీ అక్క వండే వంటల గురించి చర్చ నడుస్తుంది. అందరూ ఈమెను కుమారి ఆంటీ అని పిలుస్తుండ్రు. చూడుండ్రి ఎంతమంది జనాలు గిడ లైన్లు కట్టిండ్రో. మామూలు జనాలే కాదుల్లో, సినిమాలల్లో యాక్టింగ్లు చేసే హీరోలు సూత గీడిగచ్చే తింటారంటే ఇంకా మీరు అర్థం చేసుకోండ్రి కుమారి ఆంటీ వండే అంటలు ఎంత రుచికరంగా ఉంటాయో.
ఇంకో రెండు పీసులు తక్కువ తక్కువ ఉన్నాయి, రెండు పీసులు చికెన్ వేసాను. అమ్మ మూడు చికెన్ బగారా అయినా మూడును అమ్మ ఇస్తున్నామా అమ్మ. నాలుగు చికెన్ ఫోర్ ఎయిటీ చేసామా, ఫోర్ ఎయిటీ చేసామా అమ్మా. మీకు ఎన్ని? మూడు త్రీ ఎయిటీ చేయాలి అయితే. ఎంత చేశారు మీరు? అక్కడ చేసేయండి అయితే, వాటర్ బాటిల్కి అక్కడ చేసేయండి.
హైదరాబాద్ దుర్గం చెరువు దగ్గర ఇనార్బిట్ మాల్కి ఎదురుంగా రోడ్డు పక్కన ఉన్న గీ చిన్న హోటల్ గింతగానం ఫేమస్ ఎట్లయింది అనుకుంటాండ్రు కదా. గిప్పట్నుంచనే కాదు, షాన్ దినాల సందే కుమారి ఆంటీ వంటలు అందరినీ నోరూరుస్తున్నాయి. మరి దీనికి కారణం ఏమనుకుంటుండ్రు? ఆమె గంత రుచికరంగా వండుతుంది మరి.
మీకు అయిపోయింది నాలుగు. మీకు ఎన్ని ఎన్ని? ఒకటి వన్ ట్వంటీ. ఏది ముందే చేసేవా ప్లీజ్ అమ్మ. నీకేది ఎన్ని? ఒకటి. ఇంకో ట్వంటీ రూపీస్ ఇవ్వరా? ఇంకో ట్వంటీ అమ్మ. తలకాయి బోటి
గందుకే గ ఏరియాల పక్క పొంటే ఎన్ని పెద్ద పెద్ద హోటళ్ళు ఉన్నా సూత గీడికే అచ్చి తింటాన్రట. చూసిర్రు కదా రోడ్డు మొత్తం ఎట్లా ట్రాఫిక్ జామ్ అయ్యిందో. గిట్లా ఒక్క రోజనే కాదు, దినాం గిట్లనే ఉంటదీడ.
ఇంటి దగ్గర అన్నీ నేనే ప్రిపేర్ చేస్తాను, అన్నీ ఇంటి దగ్గర చేసుకుని తీసుకొస్తాను. ఇది వరకు అయితే సిక్స్ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చేవాళ్ళు నాన్న, అంటే సరిపోయేది, వన్ వన్ కర్రీ పెట్టేవాళ్ళము ఇదిగా. ఇప్పుడు అందరూ చికెన్ కర్రీ అసలు సరిపోవట్లేదు. ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు వెళ్తానికి కూడా కష్టమవుతుంది. అంటే డబుల్ డబుల్ కర్రీలు నాన్ వెజ్ ఎంత ఇచ్చినా కానీ ఒక కర్రీ వేయించుకున్నాక మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా మళ్ళీ సెవెంటీ రూపీస్ ఇచ్చి కూడా మళ్ళీ ఎక్స్ట్రా కర్రీలు వేయించుకుంటున్నారు. దాంతో కొంచెం ప్లేట్లు తగ్గిపోయినాయి. చికెన్ కర్రీ ఎక్కువ వెళ్ళిపోతుంది, ప్లేట్లు రైస్ ప్లేట్లు తగ్గిపోయింది. అంటే డబుల్ కర్రీలు అంటే వన్ వన్ కర్రీ అయితే సెవెన్ హండ్రెడ్ దాకా అమ్మొచ్చు, కానీ వన్ వన్ కర్రీ అంటే అవ్వట్లేదు. అందరూ డబుల్ కర్రీ త్రిబుల్ కర్రీ తీసుకుంటున్నారు, దానివల్ల ప్లేట్లు ఎక్స్ట్రా వెళ్ళట్లేదు. ఫైవ్ హండ్రెడ్ అయితే పక్కా. మొత్తం అరవై వేలు వస్తాయమ్మా మొత్తం నాకు. మొత్తం అంతా యాభై వేలు పైనే ఖర్చు అవుతుంది. మళ్ళీ అంటే రోజుకి పదివేలు డిబ్బీలు వేసుకుంటాం. ఆ తర్వాత నెలంతట్లో ఒక రోజున ఓపెన్ చేసుకొని జీతాలు వాళ్ళందరికీ జీతాలు ఇవ్వగా మా మిగిలిన మాకు మాకు లక్ష యాభై వేలు దాకా మిగులుతాయి నెలకి.
ఏడేడికేల్లో కుమారి ఆంటీ వంటలు తినడానికి గీడికస్తారు. గంత రుచికరంగా ఉంటాయి మరి కుమారి ఆంటీ వంటలు.
రైట్, మీకు ఏమైనా కావాలంటే మళ్ళీ తీసుకోండి, కర్రీ అయినా రైస్ అయినా మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. అయ్యో
యూట్యూబ్ ఛానళ్ళు, టీవీ ఛానళ్ళు సూత కుమారి ఆంటీతోని ఇంటర్వ్యూ చేసిండ్రు. దాంతోటి ఈమె వంటల గురించి అందరికి ఎరకైంది. గట్లనే మా బీ వన్ newschannel సూత కుమారి ఆంటీ తానికి పోయింది. ఏం జనాలు, ఏం కథ, అబ్బబ్బబ్బబ్బా, వశపడని జనాలస్తాన్రు. హీరో సందీప్ కిషన్ సూత వచ్చిండు మేం బేనప్పుడు.
చికెన్ కర్రీ, చికెన్ లివరు, బోటీ curry, fish curry, fish fry, five items ఏదైనా one curry one twenty, double అయితే వన్ ఎయిటీ, త్రిబుల్ అయితే టూ ఫిఫ్టీ. ఇవి ఫైవ్ ఐటమ్స్. మటన్ ఒకటే two hundred, mutton liver one fifty, mutton head one fifty, prawns one fifty, chicken fry one fifty.
I T C Kohinoor దగ్గరలున్న meals పాయింట్లా ఆమె అందించే రుచికరంగా ఉండే లివర్ కూరతోని, ఆమె నవ్వుకుంటా పలకరించే తీరుతోని సాయి కుమార్ ఆంటీకి మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు మళ్ళా.
ఆఫీస్ మాది మాదాపూర్. సో డైలీ వచ్చి ఇక్కడే లంచ్ చేస్తాము. సో కొంచెం హోటల్కి పెట్టే ప్రైస్ ఇక్కడ పెట్టేస్తే రీజనబుల్లో అన్నీ వచ్చేస్తున్నాయి.
ప్రైస్ ప్రైస్ ఎలా అనిపిస్తుంది?
ప్రైస్ కూడా రీజనబుల్ అనిపిస్తుంది. చాలా బాగుంది టేస్ట్.